మళ్ళీ దాడులు కొనసాగుతున్నాయా? మొన్న అనపర్తికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, ఆయన మీద జరిగిన దాడికి సంబంధించి వైసీపీ నేతలు కొన్ని ప్రశ్నలు అయితే రేజ్ చేస్తున్నారు. ప్రధానంగా మాజీ మంత్రి చెల్లిబోయిన వేణు, అలాగే తానేటి వనిత, ఇలా కొంతమంది మంత్రులు దీనికి సంబంధించి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలును పక్కన పెట్టి ఎన్డీఏ ప్రభుత్వం రాక్షస పాలన సాగిస్తోంది అంటూ వైఎస్ఆర్సీపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి అలాగే చెల్లిబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ మండిపడ్డారు. అనపర్తి నియోజకవర్గ కోఆర్డినేటర్ అలాగే మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డిపై పెదపూడిలో టీడీపీ అలాగే ఎన్డీఏ కూటమి మోకలు దాడికి ప్రయత్నించాయి. ఈ నేపథ్యంలో ఆయనకు వైఎస్ఆర్సీపీ కీలక నేతలు సంఘీభావం తెలిపారు. వైఎస్ఆర్సీపీ అనపర్తి కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే అని ఎవరైతే ఉన్నారో ఆయన అక్రమాలు అవినీతిని డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి ఎండగడుతున్నారని, దీన్ని తట్టుకోలేక దాడికి ప్రయత్నించడం సిగ్గుమాలిన చర్య అని, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలే లక్ష్యంగా ఎన్డీఏ ప్రభుత్వం దాడులకు తెగబడుతోంది అని కూడా మండిపడ్డారు. ఒక రకంగా ఈ దాడులు అనేది యాక్చువల్గా ఈ మధ్య కాలంలో తూర్పుగోదావరి జిల్లాలో ఇలాగ మాజీ ఎమ్మెల్యేల మీద లేదంటే వైసీపీ నేతల మీద దాడులు అనేది ఈ మధ్యనగా పెద్దగా ఏం జరగలేదు, తక్కువ, ఎక్కువ అంతా గుంటూరు ఇటు సైడే జరిగినాయి. కానీ ఇప్పుడు అవి గోదావరి జిల్లాలకు కూడా పాకేసినాయి. ఇప్పుడు గోదావరి జిల్లాల్లో కూడా ఇప్పుడు పచ్చగడ్డ వేస్తే బొగ్గుమంటుంది రెండు పక్షాల మధ్యలో. వాస్తవానికి రాజకీయాల్లో ఎక్కడా కూడా శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరంటారు. కాకపోతే ఈ దాడులు చేసుకోవడం, కొట్లాటలు చేసుకోవడం వాస్తవానికి గతంలో కూడా ఇదే నియోజకవర్గంలో, అనపర్తి నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఈయన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా వీళ్ళిద్దరి మధ్య వివాదాలు విభేదాలు చాలా లేసినాయి. ఆస్తులకు సంబంధించి, కుంభకోణాలకు సంబంధించి అవినీతి చేశారు అది ఇది. దానికి సంబంధించి బిక్కవోలు వినాయక ఆలయానికి వెళ్ళి ఇద్దరు ప్రమాణాలు కూడా చేయడానికి సిద్ధమయ్యారు, వెళ్ళారు కూడా, ప్రమాణాలు కూడా చేశారు. అంతవరకు కూడా పరిస్థితి వచ్చింది. అయినా ఇప్పుడు అధికారం మారిన, అధికారంలోకి వచ్చిన ఈ వారైతే తగ్గలేదు, అది ముదిరి దాడుల వరకు వెళ్ళిందా? ఇప్పుడు దీని మీద మరి ఏం సమాధానం చెప్తారు? లేదంటే ఇంకా మా రెడ్ బుక్లో ఇంక ఇవన్నీ కంటిన్యూ అవుతాయి అని చెప్తారా ఏంటనేది.